మూత్రం కలుషితం అవ్వడము, అవన్నీ కారణాల వల్ల ఈ కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. అది ఒకసారి కాదు, క్రమంగా అయ్యి రాను రాను ఆ కిడ్నీస్ మూత్రపిండాలు టోటల్గా డ్యామేజ్ అయ్యి కొంచెం ప్రాణాపాయ పరిస్థితిలోకి వెళ్ళొచ్చు. కాబట్టి ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే మనకి ఏవైతే షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి ఉన్నవి బాగా కంట్రోల్ చేసుకొని ఆహార నియమాలు పాటించి ఎక్సర్సైజ్ చేస్తూ షుగర్, బీపీ పెరగకుండా చూసుకోవాలి. ఆహారం కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. డాక్టర్ చెప్పిన సలహాలు కరెక్ట్గా పాటించాలి. అండ్ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా నీరు నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉండాలి. ఏమన్నా ఒక్కొక్కసారి కిడ్నీల్లో, కిడ్నీకి సంబంధించిన గొట్టాల్లో కూడా రాళ్ళు ఏర్పడతాయి. అవి ఏర్పడినప్పుడు కూడా మూత్రంలో రక్తం రావడం అట్లాంటి పరిస్థితి వస్తాయి. అట్లాంటి చిన్న చిన్నవి ఏమన్నా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ముఖ్యంగా అవసరమైతే కిడ్నీ స్పెషలిస్ట్ని సంప్రదించి ఇవి నివారణ చేసుకోవాలి. కిడ్నీస్ పర్మనెంట్గా డ్యామేజ్ అవ్వకుండా మనం తీసుకున్న మన వంతు జాగ్రత్తలు మనం తీసుకోవాలి. Thank you.
Madam చెప్పిన విధంగా మేడం చెప్పారు కదా. సో ఇన్ఫెక్షన్స్ వచ్చినా కానీ, షుగర్ వ్యాధి కానీ, బీపీ వ్యాధి కానీ కంట్రోల్ చేసుకోవాలి. దాంతోపాటు కిడ్నీలని మనం మంచిగా చూసుకోవాలంటే ఎక్కువగా నీరు తాగితే ఆ కిడ్నీకి రక్త ప్రసరణ కూడా మంచిగా అవుతుంది. చెడు రక్తాన్ని తొందరగా బయటికి పంపించేసేసి కంపల్సరీ ప్రతి ఒక్కరు మనం కష్టం చేస్తున్న పనిలో ఉన్నా కానీ రోజుకి మూడు లీటర్ల నుంచి ఐదు లీటర్ల వరకు తాగితే మనకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చెడు రక్తం అనేది ఆ కిడ్నీ నుంచి వెళ్ళటం జరుగుతుంది. తర్వాత ఈ రోగాలు ఏమన్నా చాలా ఉన్నవి అంటే వాటికి క్రమం తప్పకుండా ఇన్వెస్టిగేషన్స్ పరీక్షలు చేసుకొని వాటిని కంట్రోల్ పెట్టుకోవటం పద్ధతిలో ఉండటం. దాంతోపాటు పెయిన్ కిల్లర్స్ అంటే నొప్పుల మాత్రలు ఎవరైతే ఎక్కువగా వాడతారో ఆ నొప్పుల మాత్రల వలన కూడా కిడ్నీ డ్యామేజ్ అవ్వటానికి అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయి. సో నొప్పుల మాత్రలు ఎక్కడ పడితే అక్కడ తీసుకొని వాడటం కూడా తగ్గించుకోవాలి. తర్వాత మనం ఎక్కువ షుగర్, ఎక్కువ సాల్ట్, ఎక్కువ మైదా ఇటువంటివి కూడా మనం మన ఆరోగ్యంలో మనం తినే ఆహారంలో ఇవి ఉండకుండా చూసుకోవాలి. ఎక్కువ షుగర్, ఎక్కువ ఉప్పు, ఎక్కువ మైదా ఇవి అసలు తినకుండా ఉంటే కిడ్నీకి ఒత్తిడి కాకుండా మనకు ఆ కిడ్నీ అనేది నార్మల్గా ఉంటుంది. ఒకసారి ఒకసారి రాళ్ళు వచ్చినాయంటే కిడ్నీలో అవి రెగ్యులర్గా రావడానికి అవకాశం ఉంటుంది. ఎట్లయితే బండకి పాకురు పడుతుందో అదే బండకే పాకురు పడుతుంది, వేరే బండకి పాకురు పడదు. సో ఆ ఒకసారి కిడ్నీలో రాళ్ళు వస్తే క్రమం తప్పకుండా కిడ్నీలో రాళ్ళు రాళ్ళు రావడం.